బ్రదర్ మందిరానికి రావట్లేదు, టైం లేదు బ్రదర్. గర్వముగా మాట్లాడకూడదు. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి నుండి పది వచనాలు చదివితే అన్న చెప్తుంది, ఎవరికైనా కావాలంటే నేర్చుకోండి ప్రార్థన అంటే ఏంటో. గర్వంగా మాట్లాడకండి, అహంకారపు మాటలు మాట్లాడద్దు. మాకు గర్వం లేదు బ్రదర్, నువ్వు అన్నావు కదా మాకు టైం లేదని, అదే గర్వం, అదే అహంకారం. నీకు ఉద్యోగం ఇచ్చింది ఎవరు చెప్పండి గట్టిగా? వ్యాపారం ఇచ్చింది ఎవరు? నువ్వు తినడానికి, తాగడానికి, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చింది ఎవరు? నీకు ఆరోగ్యం ఇచ్చింది ఎవరు? సమస్తం చూస్తే ఆయన లేకుండా నీ జీవితంలో ఏమైనా ఉందా? కానీ ఏమంటామంటే టైం లేదు. గర్వం, గర్వం. ఈ సందర్భాన్ని మీరు ఎందుకు గుర్తుంచుకోవాలని నేను చెప్తున్నాను తెలుసా? ఆ టైంలో వీళ్ళందరూ వచ్చి దేవుని సన్నిధిలో ఎలా అంటున్నారు, దేవుడా మమ్మల్ని కరుణించు నాయనా, ఫిలిష్తీయులు చెత కొట్టేస్తున్నారు నాయనా, అమ్మో నీళ్ళు చెత కొట్టేస్తున్నారు నాయనా, ప్లీజ్ నాయనా అని అంటే, మీకు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అప్పులు వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొస్తున్నారంటే అది గర్వం కాదా? అది అహంకారం కాదా? ఈరోజు క్రైస్తవులు ఎలాగ అయిపోయారు?